హలో వ్యూయర్స్, నేను మీ కనగిరి ఎస్ఎన్ ప్రసాద్. మనము ఇటీవల జరిగినటువంటి 13 ఉప ఎన్నికల ఫలితాలు మనం చూసినట్లయితే, సో ఇమీడియట్గా జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల తర్వాత జరిగినటువంటి ఈ ఉప ఎన్నికలు 13 స్థానాలకు 7 రాష్ట్రాల నుంచి జరిగాయి. సో దీంట్లో మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, అనూహ్యంగా సో ఇండియన్ అలయన్స్ కూటమికి సో దాదాపు 10 సీట్లు గెలుచుకోవడం, తర్వాత బీజేపీకి 2 సీట్లు మాత్రమే రావడం, ఇండిపెండెంట్కి 1 సీట్ రావడం మనం చూసాం. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, ప్రజలు సో అన్ని మతాలు సమానంగా అని భావిస్తున్నారు. తర్వాత ఒకే మతం చెందిన వాళ్ళు ఒకే మతంకి ఇస్తున్నారు అనేటటువంటిది కాకుండా ప్రజలందరూ కూడా అన్ని మతాలు సమానము. తర్వాత ప్రజల హక్కులను భంగం కలిగించకుండా ఏ వ్యక్తులైతే ఏదైతే పార్టీస్ ఉంటాయో వాటికి గెలిపించుకోవాలనేటువంటి ఆకాంక్షను మనము ఈ ఎలక్షన్స్ సరళిని బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇమీడియట్గా జరిగిన దాంట్లో అనూహ్యంగా సో ఇండియా కూటమికి 10 సీట్లు రావడం చాలా విజయంగా కనిపిస్తుంది. వాళ్ళు సో ముందు వెళ్తూ సో వాళ్ళు ప్రజల యొక్క మన్ననలను పొందుతున్నారనేటటువంటి విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఇంతకుముందు చూసినట్లయితే ఈ 13 సీట్లు ఇంతకుముందు మనం చూసినట్లయితే సో ఇండియా కూటమికి 6 సీట్లు, బీజేపీకి 5, తర్వాత బీఎస్పీ 1, తర్వాత ఇండిపెండెంట్ 1 కైవసం చేసుకున్నారు. ఇప్పుడు సో ఇండియా కూటమి 6 నుంచి 10 స్థానాలు, తర్వాత బీజేపీ 5 నుంచి 2 స్థానాలు తగ్గింది, 3 స్థానాలు తగ్గింది, బీఎస్పీ ఒక్కటి కూడా రాలేదు, తర్వాత ఇండిపెండెంట్కు ఒకటి వచ్చింది. కాబట్టి ఈ 13 సీట్లలో సో ఏ రాష్ట్రాల్లో జరిగింది? సో వెస్ట్ బెంగాల్లో 4, తర్వాత హిమాచల్ ప్రదేశ్లో 3, తర్వాత ఉత్తరాఖండ్లో 2, పంజాబ్లో 1, మధ్యప్రదేశ్లో 1, బీహార్లో 1, తమిళనాడులో 1. సో ఈ 7 రాష్ట్రాల్లో అంటే 7 రాష్ట్రాల ప్రజల యొక్క మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి ఇమీడియట్గా జరిగినటువంటి పార్లమెంటరీ ఎన్నికల తర్వాత జరిగిన ఈ ఉప ఎన్నికలు. సో మనము చూసినట్లయితే ఉప ఎన్నికలు జూలై 10న జరిగాయి. ఇది మొత్తం 13 స్థానాలకు 7 రాష్ట్రాల్లో జరిగింది. సో ప్రతిపక్షాలు ఇండియా కూటమి ఏదైతే ఉందో ఇండియా కూటమి చాలా లాభపడింది ఈ ఉప ఎన్నికల్లో. సో భారత కూటమికి 10 స్థానాలు గెలుపొందగా సో బీజేపీకి 2 సీట్లు మనం ఇంతకుముందు చెప్పినట్టు ఒక స్థానాన్ని స్వతంత్ర అభ్యర్థి కైవసం చేసుకున్నారు. ఈ విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇక్కడ మనము గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ వెస్ట్ బెంగాల్లో జరిగినటువంటి 4 మమతా బెనర్జీ టీఎంసీ, సో మమతా బెనర్జీ నేతృత్వంలోని తృణమూల్ కాంగ్రెస్ పశ్చిమ బెంగాల్ ఉప ఎన్నికల్లో వెళ్ళిన మొత్తం 4 స్థానాలు గెలుచుకుంది. కాబట్టి ఇంతకుముందు కూడా West Bengal performance parliamentary elections అనూహ్యంగా ఎవరు ఊహించని విధంగా జరిగింది. సో బీజేపీ కూటమి కంటే చాలా ఎక్కువగా సాధించి సో తన యొక్క ఉనికిని చాటుకుంది. తర్వాత ఈ ఉప ఎన్నికల్లో కూడా 4 సీట్లు రావడం అనేది చాలా గొప్ప విషయంగా మనం చెప్పుకోవచ్చు. సో ఉత్తరాఖండ్లో, హిమాచల్ ప్రదేశ్లో 2 చొప్పున, తర్వాత కాంగ్రెసు 4 స్థానాలు కైవసం చేసుకుంది. పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఒక సీట్ను కైవసం చేసుకుంది. సో ఆమ్ ఆద్మీ పార్టీ ఇంతకుముందు వ్యక్తి బీజేపీలో చేరడం వల్ల మళ్ళీ కూడా సో ప్రజలు కాంగ్రెస్కే పట్టం కట్టారనేటువంటి విషయం మనకు స్పష్టంగా తెలుస్తుంది. బీహార్లోని రూపోలి స్థానంలో స్వతంత్ర అభ్యర్థి, ఇక్కడ మాత్రం ఇండిపెండెంట్ అభ్యర్థి గెలుపొందడం చూసాం. సో హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్లో బీజేపీకి ఒక్క సీటు కైవసం. ఎక్కడ వచ్చింది బీజేపీకి అంటే హిమాచల్ ప్రదేశ్లో, తర్వాత మధ్యప్రదేశ్లో ఒక బీజేపీకి ఒక్కొక్క సీటు వచ్చింది. బీహార్లోని రూపోలి స్థానంలో సో స్వతంత్ర అభ్యర్థి మనం ఇంతకుముందే చెప్పినట్టు దక్కించుకున్నాడు. సో మనము దీన్ని గమనించినట్లయితే మనం ఈ డీటెయిల్స్లోకి వెళ్దాము. ఈ విధంగా ఎవరైతే గెలుపొందారో సో వాళ్ళ డీటెయిల్స్ మనము వన్ బై వన్ మనము తెలుసుకుందాం. పశ్చిమ బెంగాల్ మనం చూసినట్లయితే టీఎంసీ అభ్యర్థి కళ్యాణి బీజేపీ యొక్క మానస్ కుమార్ ఘోష్ సో ఎంత ఓట్లతోటి గెలుపొందారంటే 50,077. సో 50,077 ఓట్లతో సో రాయ్గంజ్ స్థానాన్ని అభ్యర్థి కృష్ణ కళ్యాణి గెలుచుకున్నారు. సో అదేవిధంగా పశ్చిమ బాగ్దా సీట్ ఏదైతే ఉందో టీఎంసీ, సో మధుపన్ ఠాకూర్ ఎవరి మీద గెలిచారు? బీజేపీ అభ్యర్థి బినయ్ కుమార్ బిస్వామి మీద ఎన్ని ఓట్లతోటి గెలిచారు? 33,455 ఓట్ల తేడాతో గెలుపొందడం జరిగింది. సో పశ్చిమ బెంగాల్లో మూడో స్థానం అయినటువంటి రాణాఘాట్ దక్షిణ స్థానం, సో అగైన్ టీఎంసీ అభ్యర్థి, తృణమూల్ కాంగ్రెస్ అభ్యర్థి ముకుత్ మణి అధికారి. సో బీజేపీ అభ్యర్థి మనోజ్ కుమార్ బిస్వాస్ను ఎన్ని ఓట్లతోటి? 39,048 ఓట్లతోటి సో గెలుపొందడం జరిగింది. సో పశ్చిమ బెంగాల్ సో టీఎంసీ అభ్యర్థి అగైన్ మణిక్ మణిక్తాల స్థానం. సో ఇక్కడి నుంచి అభ్యర్థి సుప్తి పాండే సో తను గెలుపొందింది. బీజేపీ అభ్యర్థి కళ్యాణ్ చౌబే సో 62,312 ఓట్లతోటి గెలుపొందడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే ఈ 4 స్థానాలు కూడా మనం చూసినట్లయితే దాదాపు 30,000 మెజారిటీతో తృణమూల్ కాంగ్రెస్ గెలుపొందడం మనము చూడడం జరిగింది. సో ఇది క్లియర్గా అవుపడుతుంది. ఈ 2 స్థానాలు మాత్రము 50,000 పైగా గెలుపొందడం జరిగింది. ఆ 50,000 స్థానాలు అయినటువంటి రాయగంజ్ స్థానము, తర్వాత మణికాల స్థానం, ఈ రెండు కూడా 50,000 ఓట్లతోటి గెలుపొందడం మనం చూసాము. సో అనూహ్యమైనటువంటి సో ఓటర్ల యొక్క పల్స్ మనకు ఇక్కడ క్లియర్గా క్లారిటీగా మనకు అర్థమవుతుంది. సో మనం హిమాచల్ ప్రదేశ్ చూసినట్లయితే సో హిమాచల్ ప్రదేశ్ హమీర్పూర్ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థి, సో బీజేపీ 2 సీట్లు, ఇక్కడ ఒక సీటు. సో ఆశీష్ శర్మ, సో కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ పుష్పిందర్ వర్మ తోటి ఇక్కడ 1571 ఓట్లతోటి గెలుపు, చాలా తక్కువ మార్జిన్ తోటి గెలుపు. అంటే ఇక్కడ కూడా మనం ఏంటంటే టఫ్ కాంపిటీషన్ ఉన్నది అనేటువంటి విషయము మనకు ఇండియా తోటి మనకు అర్థమవుతుంది కాంగ్రెస్ అభ్యర్థితోటి. తర్వాత హిమాచల్ ప్రదేశ్ నాలగఢ్ స్థానం కాంగ్రెస్ అభ్యర్థి హర్దీప్ సింగ్ బావా, సో ఇతను బీజేపీ అభ్యర్థి కేఎల్ ఠాకూర్ మీద 8,990 ఓట్లతోటి గెలుపొందడం చూసాం. సో కాబట్టి ఇక్కడ మనము ఇప్పుడు మనం వెస్ట్ బెంగాల్ అయిపోయింది, తర్వాత సో హిమాచల్ ప్రదేశ్లో ఇంకో మూడో స్థానమైనటువంటి సో కాంగ్రెస్ అభ్యర్థి కమలేష్ ఠాకూర్ బీజేపీ అభ్యర్థి గోష్కర్ సింగ్ సో 9,399. సో హిమాచల్ ప్రదేశ్లో మనం ఒక బీజేపీ గెలుపొందడం, రెండు కూడా ఈ కాంగ్రెస్ అభ్యర్థులు గెలుపొందడం మనం ఇక్కడ చూసాం. సో ఉత్తరాఖండలో ఈ బద్రీనాథ్ ఇది చాలా పవిత్రమైనటువంటి పుణ్యస్థానము. మనం ఇంతకుముందు కూడా చూసాము, ఎక్కడైతే మనము ఈ బద్రీనాథ్ పుణ్యక్షేత్రం నుంచి సో దాదాపుగా ఏంటంటే సెంటిమెంట్ అంటూ ఉంటుంది. అది కాకుండా బీజేపీని అనూహ్యంగా ఓడిపోవడం అనేది మనం ఇక్కడ పర్టికులర్ బద్రీనాథ్ పుణ్యక్షేత్రంలో మనం చూస్తున్నాము. ఉత్తరాఖండ్ బద్రీనాథ్ స్థానం అభ్యర్థి లకావత్ సింగ్ బుటోలా, రాజేంద్ర సింగ్ బండారి సో ఇతను మీద గెలుచుకున్నాడు. సో 5,224, 5,224 ఓట్లతోటి మనము గెలుపొందడం చూసాము. సో పంజాబ్ ఇంతకుముందు నేను చెప్పినట్టు జలంధర్ వెస్ట్ నుంచి ఆ వ్యక్తి ఎవరైతే కాంగ్రెస్ వ్యక్తి బీజేపీలో మారడం వల్ల మళ్ళీ ఆ ఎలక్షన్స్ వచ్చింది. మళ్ళీ కూడా ఇక్కడ ఆప్ ఆద్మీకి అంటే పట్టం కట్టడం జరిగింది. ఆప్ అభ్యర్థి మహేందర్ భగత్ విజేత. తర్వాత బీజేపీ అభ్యర్థి శీతల్ అంగురల్ సో 37,325 ఓట్లతోటి గెలుపొందడం జరిగింది. సో నెక్స్ట్ మనకు వచ్చేది మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ అమర్వార్ సీట్. సో ఇక్కడ మనం బీజేపీకి ఆల్రెడీ ఇంతకుముందు ఒకటి వచ్చింది సీటు. ఇక్కడ మళ్ళీ బీజేపీ చెందినటువంటి కమలేష్ ప్రతాప్ షా, కాంగ్రెస్ అభ్యర్థి ధీరిన్ షా, సుఖరామ్ దాస్ తోటి 3027. మనం ఇక్కడ రెండు గమనించాల్సినటువంటి, ఇప్పుడు బీజేపీ రెండు చోట్ల గెలిచిన దాంట్లో చాలా మార్జినల్ ఓట్లతోటి మాత్రమే గెలుపొందడం మనం ఇక్కడ గమనార్హం. తర్వాత బీహార్ రూపోలి స్థానాన్ని స్వతంత్ర అభ్యర్థి, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఇండిపెండెంట్ క్యాండిడేట్ గెలవడం జరిగింది. సో స్వతంత్ర అభ్యర్థి Shankar Singh, so Janata Dal United, so అతను కళాధర్ ప్రసాద్ సో మండలి మీద 8,246 ఓట్లతో గెలుపొందడం జరిగింది. సో లాస్ట్ మనం ఏంటంటే ఈ తమిళనాడు అయినటువంటి విక్రమ్ వాండి స్థానం నుంచి డిఎంకే అభ్యర్థి అన్నియూర్ శివ, సో పిఎంకే అభ్యర్థి అన్బుమణి సి మీద 67,757. కాబట్టి ఇక్కడ కూడా డిఎంకే ప్రామినెన్స్ మనం ఇక్కడ చూస్తున్నాము. కాబట్టి ఇవన్నీ మనము చూస్తే మనకు ఒకటి స్పష్టమైనటువంటి అర్థం తెలుస్తుంది. సో ఎందుకు ఈ ఉప ఎన్నికలు ఏదైతే ప్రాముఖ్యం ఉంది అంటే, ఇమీడియట్గా జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత జరిగిన ఎన్నికలు కాబట్టి ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలు సో అన్ని మతాలకు ఇంపార్టెన్స్ ఇవ్వాలా, అన్ని మతాలను సరిగా చూడాలి, వాళ్ళ హక్కులను కాపాడాలి, ప్రజా స్వామ్యాన్ని కాపాడాలా, తర్వాత వాళ్ళ ప్రజల యొక్క మనోభావాలను గౌరవించాలి. అటువంటి వ్యక్తులు, అటువంటి పార్టీలకు ప్రజలు మొగ్గు చూపడం మనం ఇక్కడ గమనార్హం. కాబట్టి ఈ విషయాన్ని మిగతా పార్టీలు గ్రహించి ప్రజలను సో ఒక మతం మీద కాకుండా సో అన్ని మతాలకు సమానంగా చేసి సమానమైనటువంటి న్యాయాన్ని చూసి మనము ఇండియా అంటేనే మనకేంటంటే మనము అన్ని మతాలు, సో తర్వాత అన్ని భాషలు అంటూ ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని మనము అందరినీ సమానంగా చూసేటటువంటి బాధ్యత ఈ పొలిటికల్ పార్టీస్కి ఉన్నాయి. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ విషయంగా మనం గమనించాల్సినటువంటి విషయం. కాబట్టి ఇక్కడ ఈ ఉప ఎన్నికల్లో జరిగినటువంటి ఇది ప్రాముఖ్యం ఉంది. కాబట్టి సో ఇక ముందు జరిగేటటువంటి ఎన్నికలు ఏమైనా ఎన్నికలు కానీ సో ఏవి కానీ సో ప్రజల పక్షాన ఉన్న పార్టీలకు ఖచ్చితంగా సో వాళ్ళు గెలుపొందుతారు. కాబట్టి ఈ విషయాన్ని ఈ పొలిటికల్ పార్టీస్ గ్రహించి సో వాళ్ళు కూడా వాళ్ళ మార్పు తెచ్చుకొని వాళ్ళు కూడా అన్ని మతాలకు ఒక మతం మీద కాకుండా అన్ని మతాలను సమానంగా చూసి వాళ్ళని గౌరవించి వాళ్ళ యొక్క ఆస్పిరేషన్స్ మనం ఎవరైతే తీర్చగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా ప్రజా మద్దతు ఉంటుంది, ప్రజలు వాళ్ళను ఖచ్చితంగా ఎన్నుకుంటారు. కాబట్టి ఈ విషయాన్ని అహంకారపూరిత నిరంకుశ ధోరణిలో చేసేటటువంటి ప్రభుత్వాలు మనం ఇంతకుముందు మనం వీడియోలో చూసాము చాలా. సో ఇవన్నీ కూడా ఎక్కువ కాలము వాళ్ళు ప్రజలతోటి గౌరవించబడవు. ఇమీడియట్గా మళ్ళీ ఎలక్షన్స్లో వాళ్ళు ఆ ప్రభుత్వాలను మారుస్తారు. కాబట్టి ప్రభుత్వాలు నేర్చుకునేది ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల ఆకాంక్షల అనుగుణంగా సో పరిపాలన చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది. తర్వాత పొలిటికల్ పార్టీస్ ఈ విషయాన్ని నేర్చుకొని సో వాళ్ళు కరెక్ట్గా రెక్టిఫై చేసుకుంటారనేటటువంటి భావంతో నేను భావిస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. నేను మీ కనిగిరి ఎస్ఎన్ ప్రసాద్. ఇంకా చాలా వీడియోలతోటి మీ ముందుకు నేను రాగలుగుతాను. మీరు నన్ను ఆదరించినందుకు నేను సర్వదా కృతజ్ఞతలు. Thank you very much.